లైవ్లోకి వద్దామని అనుకోలేదు, వీడియో చేద్దాం అనే ఆలోచనలో లేను అసలు. కానీ చిన్న వివరణ కోసం వచ్చాను, వివరణ ఇద్దామని వచ్చాను. ఏంటది అని అంటే, ఈరోజు ఎలిమినేట్ అవ్వాల్సింది ఎవరు, ఎవరు బదులు ఎవరు ఎలిమినేట్ అయ్యారు? హరిత హరీష్ గారు ఇవాళ ఎలిమినేట్ అవ్వాల్సిన మనిషా, ఎందుకోసం ఎలిమినేట్ అయ్యారు? ఈ చిన్న వివరణ మాత్రమే ఇద్దామని వచ్చాను. యాక్చువల్గా ఓటింగ్ అనాలిసిస్ మొత్తం చూసుకున్నట్టయితే కనుక ఈ రోజున ఎలిమినేట్ అవ్వాల్సిన క్యాండిడేట్ శ్రీజ. కానీ ఆమె ఎందుకు సేవ్ అయింది, హరిత హరీష్ గారు ఎందుకు ఎలిమినేట్ అయ్యారు అని అంటే క్లియర్ కట్ అండి, అందరూ చూస్తూనే ఉన్నారు. ఆయన ఆడిన ఆట తక్కువ, పర్సనల్గా వెళ్ళిపోతాడు ప్రతి విషయం కూడా. కొన్ని కొన్ని డైరెక్ట్గా నెగిటివ్స్ అని తెలిసి కూడా ఆయన అది మానుకోలేదు, అదొక సమస్య అయితే. రెండో విషయం, ఆయన ఆడింది తక్కువ. రెండోది ఆ బీన్ బ్యాగ్లో కూర్చోవడం ఎక్కువైపోయింది, అందువల్ల ఒకటి కారణం అయితే. రెండో విషయం, ఈ వారం కళ్యాణ్ పడాల నామినేషన్లో లేడు. ఆ కళ్యాణ్ నామినేషన్లో లేకపోవడంతో ప్లస్ అతను ఈ వారం బాగా ఆట ఆడడం, అతనికి శ్రీజ సపోర్ట్ చేయడం వల్ల అతనికి పడాల్సిన ఓట్లన్నీ కూడా శ్రీజకు పడి బాటమ్ 2లో ఉన్న శ్రీజ సేవ్ అయింది. హరిత హరీష్ గారు ఎలిమినేట్ అయ్యారు. ఒక విషయం. రెండు, నిన్న మనం మాట్లాడుకున్న విషయాల్లో చాలా మటుకి ఎలా ఉండేది అంటే కనుక జనాలు ఏమనుకుంటున్నారు అని అంటే, సంజన గారు ఏదో గొప్పగా ఆడేస్తుంది కాబట్టి ఆవిడని సేవ్ చేసేస్తున్నారు అనుకుంటున్నారు. కానీ సంజన గారు ఏమంత గొప్పగా ఆడింది లేదు. ఆవిడ కేవలం ఆవిడికి మాత్రం కంటెంట్ క్రియేట్ చేసుకుంటున్నారు. ఎంతవరకు అయ్యా అని అంటే కనుక నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదో ఒకటి కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు, దానివల్లే ఆవిడ్ని సేవ్ చేస్తున్నారు బిగ్ బాస్ టీం. జనాలు సేవ్ చేస్తున్నారు లేదంటే జనాలు సేవ్ చేయట్లా, పిఆర్ టీంలు ఉన్నాయి ఆవిడకి క్లియర్గా తెలుసు. ఆల్రెడీ బయట కూడా టాకు చాలా వరకు నడుస్తుంది, చాలామంది రివ్యూవర్స్ని కూడా మీరు చూడొచ్చు. సంజన గారి పిఆర్ చాలా బలంగా ఉంది. కాకపోతే ఎంత బలమైన పిఆర్ ఉన్నప్పటికీ కూడా ఒక్కసారి గనక నెగిటివ్ అనేది పడిందంటే ఆ మనిషి ఖచ్చితంగా వ్యతిరేకం అవుతారు. ఈ వారం నుంచైనా సంజన గారు మారి చక్కగా ఆడితే ఆవిడకున్న పొటెన్షియాలిటీకి, ఆవిడకున్న క్యాపబిలిటీకి టాప్ 5లోకి వెళ్ళగలరు. ఎందుకంటే ఆవిడ ఎంటర్టైన్మెంట్ చేయగలరు, టాస్క్లు ఆడగలరు, ఆవిడ బలం చూస్తున్నాము. రెండు, మాట్లాడగలరు. కాకపోతే ఆవిడకున్న ఇబ్బంది ఏంటయ్యా అని అంటే కనుక, నేనేదనుకున్నానో అది వెంటనే జరిగిపోవాలి. ఆ మనస్తత్వం కొద్దిగా మార్చుకోవాలి. ఎందుకు అని అంటే మనం మన ఇంట్లో లేవండి, మనం ఉన్నది బిగ్ బాస్ హౌస్లో కాబట్టి కొద్దిగా ఆ మనస్తత్వం మార్చుకోండి. రెండు, ఇవాళ హరిత హరీష్ గారు ఎలిమినేట్ అయిపోయారు కాబట్టి ఆ వెళ్ళిపోయిన మనిషి కొన్ని విషయాలు కూడా చెప్పుకుంటూ వచ్చారు కొంతమంది గురించి. అందులో నేను గత 2 సార్లు లైవ్లోకి వచ్చినప్పుడు కూడా చెప్పాను, ఇమాన్యుయల్ మాస్క్ వేసుకుని ఆడుతున్నాడు అని క్లియర్గా చెప్పాను. ఆ మనిషి మాస్క్ వేసుకుని ఆడుతున్నాడు అనేది ఇప్పటికీ నమ్మట్లేదు. కానీ ఇమాన్యుయల్ మాస్క్ వేసుకుని ఆడుతున్నాడు, ఎప్పుడు తొలుగుతుందో తెలియదు. భరణి గారు కూడా రేలంగి మావయ్య అవతారం ఆపేసి ఆటలోకి రావాలి ఇప్పటికైనా. సరిగ్గా కనుక ఆయన కూడా క్యాపబిలిటీని కనుక జాగ్రత్తగా వాడితే ఆయన కూడా టాప్ 5లో ఉంటారు, లేకపోతే చెప్పలేం. అలాగే ఈ వారం ఏదైతే ఇప్పుడు ఈ వీకెండ్ అయిపోయిందండి, రేపటి నుంచి జరిగి శనివారం వరకు వచ్చే లోపు అంటే శుక్రవారం వరకు ఏదైతే వారం జరుగుతుందో ఈ వారం మొత్తం కూడా ఇప్పుడున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా క్రూషియల్. రేపు నామినేషన్స్లో ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా మాట ఆట జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందే. ఎందుకు అని అంటే వచ్చే వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి. దట్టు మామూలు వైల్డ్ కార్డ్స్ కాదు. ఈసారి వీళ్ళందరూ ఏమనుకున్నారంటే అమర్దీప్ వస్తున్నాడు అనుకున్నారు. అమర్దీప్ వైల్డ్ కార్డుగా రావటం లేదు, ఒకటి ఆయన రావట్లేదు. తర్వాత కావ్య గారు వస్తున్నారు అన్నారు, కావ్య గారు కూడా వైల్డ్ కార్డుగా రావట్లేదు. 100% షూర్గా తెలుస్తున్నది ఏంటంటే సుహాసిని గారు సీరియల్ యాక్ట్రెస్, అలాగే మనకు చంటిగాడి సినిమా ద్వారా తెలిసిన సుహాసిని గారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్నారని ఒకటైతే కన్ఫర్మేషన్ తెలుస్తోంది. అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా పేర్లు పెద్దవాళ్ళు తెలుస్తున్నాయి. అందులో అతి ముఖ్యంగా ప్రభాస్ సీని గారు వస్తున్నారని చెప్పి ఒక పేరు ఖచ్చితంగా తెలుస్తోంది. ప్రభాస్ గారు మన హీరో ప్రభాస్ గారికి ఆప్తమిత్రుడైనటువంటి ప్రభాస్ సీని గారు వస్తున్నారు అనేది ఒక విషయం గట్టిగా బయట నడుస్తోంది. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియాలంటే మరికొద్ది రోజుల్లో తెలిసిపోతుంది. ఎక్కువేం లేదండి, ఇవాళ వారం ఉంది, కరెక్ట్గా పై వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి ముహూర్తం పెట్టేశారు. ఎందుకంటే ఎప్పుడు జరిగినట్టుగానే 5th వీక్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని దింపుతున్నారు వాళ్ళు. అందుకని ఈ వారం నామినేషన్స్లోకి ఎవరైతే రాబోతున్నారో వాళ్ళందరూ కూడా ఆట మాట రెండు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఆ రెండు ఎప్పుడైతే జాగ్రత్తగా ఉండవో వచ్చేవారం ఖచ్చితంగా డబల్ ఎలిమినేషన్ కూడా ఉంటుంది. ఆ డబల్ ఎలిమినేషన్లో ఒక పెద్ద తలకాయను కూడా ఎత్తేసే అవకాశం ఉంది. నాకు తెలిసి ఈసారి ఖచ్చితంగా ఫ్లోరా గారి ఎలిమినేషన్ ముహూర్తం పెట్టినట్టే కనబడుతుంది వచ్చేవారం. మరి ఆవిడ ఏమైనా ఆడితే ఆవిడ నిలబడి వేరే వాళ్ళు వెళ్ళొచ్చు. వాళ్ళు ఎలా అయితే శ్రీజ కళ్యాణ్ కోసం నిన్న స్టాండ్ తీసుకుందో కెప్టెన్సీ హౌస్లో, దానివల్ల ఆవిడ సేవ్ అయింది. ఆ కళ్యాణ్ ఓట్లు కూడా ఆవిడకి పడ్డం కూడా ప్లస్ పాయింట్ అయ్యి ఆవిడ సేవ్ అయింది. అలాగా ఫ్లోరా గారు కూడా గట్టిగా ఆడితేనే ఆవిడ నిలబడుతుంది. రీతు చౌదరి కానీ, తనూజ కానీ, భరణి గారు కానీ, ఇంకొకళ్ళు ఇమానియల్ కానీ, వీళ్ళెవ్వరు నామినేషన్స్లోకి వచ్చినా వాళ్ళ నలుగురికి పెద్ద ఫరక్ పడదు. ఎందుకనయ్యా అంటే ఖచ్చితంగా వాళ్ళు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బిగ్ బాస్ ఇందులో రీతు చౌదరిని ఎలిమినేషన్ చేయడు. ఎందుకనంటే ఆ అమ్మాయి ఆటలాడుతోంది, మాటలు బాగున్నాయి. ఆవిడ పులిహోర కంటే లేదన్నా ఇవ్వనివ్వండి, కానీ ఆట గట్టిగా ఆడుతోంది, మాటలు కూడా బాగా మాట్లాడుతోంది కాబట్టి ఆవిడ నిలబడుతుంది. ఇంకా తనూజ గారు, ఆవిడ ఆట ఉంది, మాట ఉంది. ఒక్కొక్కసారి అగ్రెషన్లో చిన్నగా ఏమైనా మాట తప్పినా మళ్ళీ సరిదిద్దుకునే తత్వం కూడా ఉంది కాబట్టి తనూజ గారు నిలబడుతుంది. భరణి గారు ఇంతవరకు ఆయన అంతటా ఆయనగా గట్టిగా ఆడింది ఏం లేకపోయినా ఆయనకి ప్లస్ పాయింట్. రెండు, ఆయన కూడా గట్టిగా ఆడాలి. అలాగే ఆడుతూ వస్తే ఆయన టాప్ 5లో వెళ్తారు. క్యాబ్లో ఉన్న మనిషే కాబట్టి టాప్ 5 అవ్వచ్చు. అదృష్టం బాగుంటే ఇమానియల్, భరణి గారు, తనూజ, సంజన, రీతు చౌదరి వీళ్ళందరూ కూడా టాప్ 5లోకి వెళ్ళగలిగే వ్యక్తులే కానీ ఎవరు కూడా లోలో ఉండే వ్యక్తులైతే కాదు. వీళ్ళు కనుక జాగ్రత్తగా ఆడి నిలబడాలి. వచ్చే వారం నామినేషన్స్లో ఎవరున్నారు ఎవరు లేరు అనేది ఒకటి ముఖ్యమైన విషయం. ఆల్రెడీ ఫ్లోరా గారిని డైరెక్ట్ నామినేట్ చేసి పెట్టారు. 2 వారాలు నామినేషన్ అన్నారు. నాకు తెలిసి 2 వారాలు అనేది అనవసరం. వచ్చే వారం కూడా తీసేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఏమో అదృష్టం బాగుండి గట్టిగా ఆడితే ఆవిడ ఉంటుంది, లేకపోతే ఉండదు. రెండు, శ్రీజ, ఈ అమ్మాయి ఈ వారం ఎలా అయితే ఆడిందో అలాగే వచ్చే వారం ఆడి మాట కూడా కొంచెం తగ్గించుకుని బాగా మాట్లాడగలిగితే ఆ అమ్మాయి కూడా ఉంటుంది. లేకపోతే ఆ అమ్మాయి కూడా ఈసారి పెట్టేవేళ సర్దేసుకోవాల్సిందే, ఏమాత్రం మొహమాటం లేదు. సెలబ్రిటీస్లోంచి ఉన్న వాళ్ళు అయితే తొందరగా ఎలిమినేట్ అయ్యే పరిస్థితి కనబడట్లేదు. కానీ ఆట మాట ఏమైనా తేడా వస్తే మాత్రం చెప్పలేము, తీసేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అది బిగ్ బాస్ హౌస్ కాబట్టి ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేరు. ఇవాళ ఉంటాడు అనుకున్న వాళ్ళని పంపించేస్తారు, పంపించేస్తాడు అనుకున్న వాళ్ళు అట్టే పెడతాడు కాబట్టి అది బిగ్ బాస్ మా ఏం చేస్తాడో చూద్దాం.
రేపు జరిగేటువంటి లైవ్ ఏది నామినేషన్స్ ప్రక్రియ ఏదైతే ఉందో అది పూర్తయిన తరువాత మళ్ళీ నేను లైవ్లోకి వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఇవాళ యాక్చువల్గా లైవ్లోకి వచ్చే ఉద్దేశం లేదు, కానీ హరిత హరీష్ గారు ఎందుకు ఎలిమినేట్ అయ్యారు, శ్రీజ ఎందుకు ఎలిమినేట్ అవ్వలేదు అన్న విషయంలో చిన్న క్లారిటీ ఇవ్వడానికి వచ్చాను. అయిపోయింది. రేపటి జరగబోయే నామినేషన్స్ ప్రక్రియ పూర్తయిన తరువాత మళ్ళా లైవ్లోకి వచ్చి ఎవరు నామినేషన్స్ సరిగ్గా ఉన్నాయి, ఎవరు నామినేషన్స్ బాగాలేదు, ఎవరు వెళతారు, ఎవరు ఉంటారు మొత్తం మాట్లాడుకుందాము. అలాగే ఇందులో కొద్దిమంది మాతో మాట్లాడట్లేదు అనుకుంటున్నారు. ఇది లైవ్ అండి, నాకు చాట్ చేసే ఆప్షన్ లేదు ఇందులో. కాబట్టి ఎవరైనా ఉంటే మామూలుగా మెసేజ్ చేయండి, నేను మాట్లాడతాను. Thank you so much.